గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండపనంగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనెరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న 10 మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను.
ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కళాశాలల్లో 10 మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయాలనేటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ముత్తుకూరు మండల కేంద్రానికి విచ్చేసినటువంటి సందర్భంగా సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నన్ను స్వాగతించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నలుగుతున్నటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలల్ని మంజూరు చేయించి నిర్మించడానికి పూనుకోవడం, అందులో భాగంగా 7 మెడికల్ కళాశాలలు పూర్తి కావడం, పూర్తయినటువంటి 7 మెడికల్ కళాశాలల్లో 5 మెడికల్ కళాశాలల్లో పిల్లల అడ్మిషన్లు కూడా పూర్తయినటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య విద్యని, దానికి సంబంధించినటువంటి ఆసుపత్రులను అన్నింటినీ ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన 17 మెడికల్ కళాశాలలు తీసుకురావడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం కోవిడ్ లాంటి నేపథ్యాన్ని మనం చూసాం. వందల వేల కోట్లు ఉన్నటువంటి ఆస్తిపరుడు కూడా ఆసుపత్రిలో ఒక బెడ్ ఇవ్వండి అని చెప్పి ప్రాధేయపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి వైద్యులు మా ప్రాణాలు మాకు ముఖ్యం కాబట్టి మేము వైద్య సేవలు అందించలేము అని చెప్పి చేతులు ఎత్తేస్తే ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి వైద్య సేవల ద్వారా ఎంతో మంది ప్రాణాలతో బ్రతికి బట్టకట్టగలిగాం. దాని స్ఫూర్తితో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏ జిల్లాలో అయితే ప్రభుత్వ వైద్యశాలలు లేవో అక్కడ వైద్యశాలలు, వైద్య కళాశాలలు నియమించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 17 జిల్లాలను ఎంపిక చేసుకుని 17 మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 17 మెడికల్ కళాశాలలు వస్తే మెడికల్ కళాశాలలకు అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తాయి. నిష్ణాతులైనటువంటి వైద్యులు సేవలు అందించేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుంది. దురదృష్టం కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి అధికారంలోకి రాలేకపోయాం. కానీ రెండోసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి కనుక వచ్చి ఉంటే ఇప్పటికే ప్రతి సెక్రటేరియట్, ప్రతి సచివాలయానికి సంబంధించినటువంటి అనుబంధంగా వైఎస్ఆర్ హెల్త్ కేర్ సెంటర్స్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్కి సంబంధించినటువంటి హెల్త్ క్లినిక్లు ఎక్కడైతే ప్రతి సచివాలయంలో దాదాపుగా అన్ని గ్రామాల్లో ప్రారంభించామో, ఎవరన్నా వైద్యం చేయించుకోవడానికి వెళ్ళినటువంటి వ్యక్తిని ఒకే హబ్గా, అంటే అక్కడి నుంచే ప్రధానమైనటువంటి ఆసుపత్రికి, అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం చూపించి వ్యాధి లక్షణాలు గమనించి అది సాధారణమైనటువంటి వ్యాధి అయితే అక్కడ మందులు ఇస్తారు. లేదు వ్యాధి లక్షణాలు కాస్త సీరియస్ గా కనపడితే వెంటనే అక్కడి నుంచి జిల్లా ఆసుపత్రికి, అవసరమైతే పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించేటువంటి అవకాశం వెసులుబాటు ఉండేది. హెల్త్ హబ్గా ఆంధ్ర రాష్ట్రం ఉండేది. అటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు రావడంతోనే వాటిని నేను ప్రైవేటీకరణకి ఇస్తానంటే ఈరోజు ప్రజల ఆస్తి, మన ఆస్తి, దాదాపుగా వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి 850 ఎకరాల స్థలాన్ని ఒక్కొక్క ఎకరా 100 రూపాయల లెక్కన ఇచ్చేస్తానంటే 85,000 రూపాయలకి జగన్ అమ్మడానికి 850 ఎకరాలని చంద్రబాబు నాయుడు ఈరోజు పూనుకున్నటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకుని రానటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు అమ్ముకోవడం తప్ప తేవడం చేతకానటువంటి మనిషి, ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచించేటటువంటి వ్యక్తి, స్వార్థ ప్రయోజనాలు తప్ప సమాజ ప్రయోజనాల్ని, సమాజ లక్ష్యాన్ని పట్టించుకున్నటువంటి వ్యక్తి ఈరోజు నేను అమ్మేస్తాను అన్నాడు. కాబట్టి దాదాపుగా ప్రతి నియోజకవర్గం నుంచి 50 నుంచి 60 వేల మందికి సంబంధించినటువంటి ఈ కాగితాలన్నీ కూడా ఈరోజు అప్లికేషన్ తీసుకుని వాళ్ళ దగ్గర వినతి పత్రాల ద్వారా సంతకాలు సేకరించి వాటిని జిల్లా కార్యాలయానికి తరలించి, జిల్లా కేంద్రం నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత అందరం కలిసి వెళ్ళి ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా వచ్చినటువంటి దరఖాస్తులు ఏదైతే ఉన్నాయో వినతి పత్రాలు ప్రజల నుంచి వచ్చినవి తీసుకువెళ్లి రాజ్యాంగ అధిపతి అయినటువంటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఉన్నటువంటి అన్ని పరిస్థితులు ఆయనకు వివరించి చంద్రబాబు నాయుడు మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో ప్రైవేటీకరణ, దానికి వెనక్కి తగ్గేటువంటి విధంగా, దానిని అడ్డుకునేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సింది, మీకు సంబంధించి దీనికి సంబంధించినటువంటి కరపత్రాలు ఉన్నాయి. దీనిలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కృషి పట్టుదల ఉంది, ఏ విధంగా కూటమి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అబద్ధాలు వండి వడ్డిస్తుంది, కాబట్టి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఆసన్నమయ్యాయి. అందుకే ప్రతి ఒక్కరు చదవండి, చదివించండి, చదివినటువంటి వాళ్ళు చదువు రానటువంటి వాళ్ళకి తెలియజెప్పండి. ఎందుకంటే పేదవాడికి వైద్య విద్య దూరం చేయాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ఆలోచన. పేదవాడు డాక్టర్ కాకూడదు, పేదవాడు ఇంజనీర్ కాకూడదు, పేదవాడు పై చదువులు చదవకూడదు. ఒక పక్క ఫీజు రీయింబర్స్మెంట్ వదిలేశాడు, ఒక పక్క 104, 108 వైద్య సేవల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి దగ్గర ఇంటికే వైద్యం అందించేటువంటి విధంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఆరోగ్య సురక్ష పేరుతో అన్ని రకాలైనటువంటి వైద్య పరీక్షలు చేసి ఏ మందులు అవసరమో ఆ మందులు ఉచితంగా పంపిణీ చేశాడు. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. విద్య గాని, వైద్యం గాని, వ్యవసాయం గాని దోచుకు తినడం తప్ప మరొకటి లేదు. ఈ రోజు ఇది ప్రజల ఆస్తి, మన ఆస్తి, మనకు సంబంధించినటువంటి ఆస్తి, చంద్రబాబు నాయుడు ఆస్తి కాదు. కాబట్టి ప్రజల ఆస్తిని అమ్ముకునేటువంటి హక్కు చంద్రబాబు నాయుడికి ఎక్కడుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చూస్తే ఎక్కడ వెళ్ళినా సరే ఏ లగ్నాన చంద్రబాబు నాయుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి జరుగుతున్నాయంటే పాలన మీద పట్టు లేదు, ప్రజలను పట్టించుకోలేదు. ఈ రోజు అక్కడికి వెళ్తే కాశీబుగ్గ దగ్గర శ్రీకాకుళం జిల్లాలో 9 మంది మృత్యువాత పడ్డారు. అంటే దేవస్థానానికి భక్తులు వెళితే వాళ్ళని నియంత్రించేటువంటి అవకాశం లేదా? పోలీసులు మీ చుట్టూ తిరుగుతారు తప్ప పోలీసులు శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి బాధ్యత లేదా? కాబట్టి ఈ విధంగా ఎక్కడన్నా ఏ రోజైనా ఈ రాష్ట్రం రక్తసిక్తం కావడం తప్ప ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు జీవనం గడిపేటువంటి అవకాశం వెసులుబాటు ఉందా ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అయితే ఈరోజు సర్వేపల్లి నేను ఉన్నప్పుడు అభివృద్ధిలో అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిచాం. కానీ పాపం చంద్రమోహన్ రెడ్డి మాత్రం దాన్ని మెయింటైన్ చేశాడు. ఆ టాప్ 1 స్థానం ఏదైతే ఉందో దాన్ని అవినీతిలో మాత్రం పాపం నెంబర్ 1 స్థానంలో పెట్టినటువంటి ఘనత మాత్రం సోమిరెడ్డికే దక్కిందనేటువంటి విషయాన్ని మీకు సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈరోజు దానికి దీనికి పాపం మహాకవి శ్రీశ్రీ చెప్పాడు, అగ్గిపుల్ల కుక్క పిల్ల సబ్బు బిళ్ళ కాదేది కవిత కనర్హం అన్నట్టుగా గ్రావెల, మట్టె, ఇసుక, బూడిద, లేదా దారిన పోయేటువంటి వాళ్ళ దగ్గర 300 రూపాయలు వసూలు చేద్దామా? పామాయిల్ వాళ్ళ దగ్గర పాపం ఈ రోజు వచ్చేటప్పుడు ఫోన్ చేశాడు, అయ్యా మాది తిరుపతి, మేము 12 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాం, ఏ రోజు లేదు, మా లారీ నిలబెట్టి 20,000 రూపాయలు ఇస్తే తప్ప మేము ఇవ్వమని చెప్పి అడుగుతున్నారని చెప్పి. అంటే దారి దోపిడీ, రాబరీ డకాయితీ అంటారు మామూలుగా. దారి దోపిడీ, దారి కాచి కొట్టేవాళ్ళు కాదు పతలు దొంగలు, గజ దొంగలు. ఆ బ్యాచ్ దిగుంది. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఆ ముఠ అవినీతి బ్రతుక్కి, అవినీతికి జన్మకు అలవాటు పడ్డటువంటి సోమిరెడ్డి ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడడం అనేటువంటిది సిగ్గు చేయటనేటువంటి విషయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. పాపం చాలా మంది తెలియటం లేదు. వర్షం వస్తే సాధారణంగా మనం ఏం చేస్తామంటే, పాపం మీడియా వాళ్ళకి తెలుసో తెలియదో, కొంతమంది ప్రజలకు తెలుసో తెలియదో, ఏ విధంగా తయారయ్యారంటే, ఈ పక్కనే ధర్మల విద్యుత్ కేంద్రం ఉంది, కావాలంటే మీరు పోయి చూడండి. సెయిల్ వాళ్ళు దుప్పట్లు తెచ్చారు, వాళ్ళు పాపం భోజనం ఏర్పాటు చేశారు, వాళ్ళ బ్యానర్లు పక్కన పెట్టి వాళ్ళు తెచ్చినటువంటి దుప్పట్లు వీళ్ళ చేతులకు పెరుక్కొని వీళ్ళిచ్చి ఆ పెద్ద మనిషి మాట్లాడతారో, ఇవన్నీ పాపం సోమిరెడ్డి సొంత నిధులతో ఇచ్చాడు అని చెప్పి మాట్లాడాడు. సిగ్గైనా ఉండాలి మీకు మాట్లాడటానికి. ఒరే ఎవడన్నా మన ముఖాన్ని ఏమన్నా ఉమ్మేస్తారేమో, ఎవరో ఇచ్చినటువంటి తీసుకొచ్చి నాదే అని చెప్పి చెప్పడానికి అనేటువంటి సిగ్గు లేకుండా ఈరోజు దానికి సంబంధించి మాట్లాడేటువంటి స్థాయికి మీరు దిగజారిపోతే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తులు, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరి ఎక్కడ కనిపించమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి అన్ని రంగాల్లో పాపం ఈరోజు ఎవరు అనుకుంటున్నారు, చంద్రమోహన్ రెడ్డి నిద్రలేస్తే ఎక్కడికి పోయాడు తెలుసా? సర్వేపల్లి రిజర్వాయర్కి పోయాడు, కండలేరు కట్టకు పోయాడు. కండలేరు కట్టకి సర్వేపల్లి రిజర్వాయర్కి పోవడానికి ఏమంటే, అయ్యా పాపం ప్రజలందరికీ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఈ నీళ్ళన్నీ నా మోకాలు అడ్డం బట్టి బలమైనటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఆపాను, సరిపోయిందని చెప్పి ఇప్పుడు ఎఫ్డిఆర్ కింద బిల్లులు చేసుకోవాలి, దాని దగ్గర డబ్బులు దండుకోవాలి. కాబట్టి ఇరిగేషన్కి సంబంధించి మీరు చూడండి, రేపు రాబోయేటువంటి రోజుల్లో నేను లెక్క బయట పెడతా, ఇరిగేషన్కి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు దోపిడీకి సిద్ధపడుతున్నారు అనేటువంటిది గుర్తుంచుకోండి. అందుకనే ఎక్కడ కూడా ఈరోజు మీరు వెళ్ళి ఒకసారి నక్కల కాలువ చూడండి, ఒక పక్క మాత్రం శుభ్రంగా ఉంది, దాని ఫోటోలు తీసి పెడుతున్నారు. సిగ్గుంటే ఆ పక్క ఉండేటువంటి దాన్ని చూడండి, నా దగ్గర వీడియో ఉంది. ఒక్కసారి ఎవరన్నా ఓపుకుంటే మోటార్ బైక్ వేసుకుని నక్కల కాలువ బ్రిడ్జి మీద నిలబడితే ఒక పక్క నక్కల కాలువకు సంబంధించినటువంటి బుర్ర పటక్క తీసి బిల్లులు చేయించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క అసలు దాన్ని తాకిన కూడా తాళపోవాలి, కనీసం ఆ రొంత దూరమైనా తీస్తారు అనుకున్న అది కూడా తీసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు అవినీతి తప్ప అభివృద్ధి మీద ఆలోచన లేనటువంటి, అభివృద్ధిని గురించి ఆలోచన చేయలేనటువంటి వ్యక్తులు ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు ఉండేటువంటి పాలకులు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయా, 2029లో ఎన్నికలు వస్తాయా? ఈసారి రాబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎవరు అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకనే మీ అందరికీ చెప్తున్నా, కొంతమంది మిర్రి మిర్రి పడుతున్నారు, కొంతమంది ఎగిసి ఎగిసి పడుతున్నారు, ఏం భయం లేదు, మీరంతా లెక్క రాసి పెట్టుకోండి, ఆ లెక్క సరి చేసేటువంటి బాధ్యత నాది అనేటువంటి ఏ రకాన్ని విడిచిపెట్టేది ఉండదు. మీరు అనుకుంటున్నాను ఒక్కొక్కరిని విడిచిపెట్టడం కాదు, మడిచి పెడతాం, గుర్తుపెట్టుకోండి అనేటువంటి ధైర్యంగా ఉండండి. కాకపోతే ఈ రోజు ఎన్నికలు వచ్చినా సరే ఈ రోజు ప్రజల్లో చంద్రబాబు నాయుడు అంటేనే చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడైతే పాపం మన క్యాండిడేట్ చెప్తున్నాడు, పాపం గోవర్ధన్ రెడ్డి కథ అయిపోయిందా, నా కథ అయిపోయిందా, నీ కథ అయిపోయిందా, రేపు ఎన్నికలు వస్తే మన ఇద్దరి కథ ఎవరి కథ అయిపోయింది అనేటువంటిది ప్రజలు చెప్తారు. నీ కథ ఏందో నా కథ ఏందో. ఇప్పటికే తమరి కథ హరికథలు బుర్రకథలుగా ఊళ్ళలో చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తమరి ముందు తమరు హరికథలు బుర్రకథలు ఆపుకుంటే బాగుంటుంది తప్ప నిద్ర లేస్తే నీ బ్రతుకంతా అవినీతి పరుగు తప్ప మరొక పరిస్థితి లేనటువంటి సందర్భంలో ఈరోజు దురదృష్టం సర్వేపల్లికి సంబంధించి మనం ఇంతసేపు ఏదైనా అభివృద్ధిని గురించి మాట్లాడుకోవాలి తప్ప ఈరోజు ముత్తుకూరు మండలానికి సంబంధించి మాట్లాడితే నేను ఉన్నప్పుడు గర్వంగా చెప్పగలిగాం. ముత్తుకూరు మండలానికి సంబంధించి ఏర్పాటు చేశాం. విశేషంగా ఆదరించి పెద్ద ఎత్తున స్వాగతించి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.